Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మీకు ఒక సూపర్బ్ anarkaligown అయితే చూపిస్తానండి. ఫుల్ ఫ్రాక్ అన్నమాట. ఎట్లా ఉంది, దాని రివ్యూ ఏంటి, అసలు క్వాలిటీ ఎట్లా ఉంది, మొత్తం నేను మీకు ఈ వీడియోలో అయితే రివీల్ చేస్తాను. ప్యూర్ కాటను నేను వేసుకుని దీని డీటెయిల్స్ అయితే మీకు ఇప్పుడు నేను చెప్పేస్తాను.
సో డ్రెస్ వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. వీనెక్ అయితే వచ్చింది, 3/4 స్లీవ్స్ అయితే వచ్చినాయి. ప్యూర్ కాటన్ అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నైట్ కూడా వేసుకుని హాయిగా పడుకోవచ్చు. అండ్ ఇక్కడ వీనెక్ దగ్గర జస్ట్ ఇలాగా చిన్న బోర్డర్ లాగా ఇలాగా సేమ్ క్లాత్తో ఇట్లా స్టిచ్ చేశారనమాట. ఇది యాంకిల్కి కొంచెం తక్కువ లెంత్ అయితే ఉంది. మనం దీన్ని ఓన్లీ లాంగ్ ఫ్రాక్ అనమాట నేను ఆర్డర్ ప్లేస్ చేసింది. దీన్ని వైట్ ప్యాంట్ అండ్ వైట్ చున్నీతో అయితే పేరప్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి బ్లూ చున్నీ ఉందన్నమాట. సో దాంతో అయితే పేరప్ చేస్తున్నాను. బ్లూ చున్నీ బ్లూ ప్యాంట్ కూడా వేసుకోవచ్చు. అట్లాగే వైట్ ప్యాంట్ అండ్ వైట్ దుపట్టాతో పేరప్ చేయొచ్చు. చాలా బాగుంటుంది అనమాట. anarkaligown చాలా కంఫర్టబుల్గా ఉంది. నావీ బ్లూ మీద వైట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. బారుగా డిజైన్ రావడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. అండ్ స్ట్రైట్ లైన్స్లో ఉందన్నమాట డిజైన్ మొత్తం కూడా. ఇలాగా ఫ్లవర్స్ అండ్ చిన్న డైమండ్ షేప్స్లో ఉంది. అండ్ వీనెక్ వచ్చి చాలా కంఫర్టబుల్గా ఉంది. And back side full high neck ఉంటుందన్నమాట. ప్యూర్ కాటను, చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఈ కాటన్ వేసుకుని మనము కిచెన్లో ఎంత పనైనా చేసుకోవచ్చు. సో చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే ఇది anarkaligown అన్నమాట. క్లాత్ మెటీరియల్ కూడా బాగుంది. అంటే ఈ కాస్ట్కి ఈ వర్త్ it అనమాట. Worth for each and every penny అని చెప్పచ్చు. సో మీకు ప్రైస్ చూడాలి అనుకుంటే నేను ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేసేస్తాను, కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాను. ఇదండి ఈ video. Bye bye, see you in the next video.